జొతిస్యాలు నమ్మకండి, వాళ్ళకి ఏం తెలియదు. మాంత్రికుల దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ అలవాట్లు పోక అవే అలవాట్లు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాకు ఏం జరుగుతుందో చెప్పండి అని అడగండి, వాళ్ళకి ఏమీ తెలియదు. తెలిసిందల్లా ఒక్కరికి. ఎవరికి చెప్పండి? నువ్వు ఆయన వైపు చూడు, రేపేం జరగబోతుందన్న చూడుకో. నువ్వు ఆయన వైపు చూసి ఆయన అడుగుజాడలను నడిచి వెళ్ళిపో, నీ భవిష్యత్తును దీవిస్తాడు.
సంఖ్యాకాండం త్వరగా 21వ అధ్యాయం మొదటి 3 వచనాలు చూడండి. ఇశ్రాయేల్ అందరూ వచ్చుచున్నారని దక్షిణ దిక్కున నివసించిన కనానీయుడైన
వారిలో కొందరు చెరపట్టగా ఇశ్రాయేలు యెహోవాకు మ్రొక్కుకొని, నీవు మా చేతికి ఈ జనమును బొత్తిగా అప్పగించిన
నీవు మా చేతికి జనాన్ని బొత్తిగా అప్పగించిన యెడల
మేము వారి పట్టణములను
మేము వారి పట్టణములను నీ పేరిట నిర్మూలం చేసేదమనిరి. యెహోవా ఇశ్రాయేలు మాట ఆలకించి ఆ కనానీయుల్ని అప్పగింపగా ఇశ్రాయేలు వారిని వారి పట్టణములను నిర్మూలం చేసిరు. ఒక మాట అడుగుతున్నాను చెప్పండి. సామాన్యమైన ఇశ్రాయేలీలైన మనుషులు మరొక జనాంగాన్ని అడిగారట, ఏమని? వాళ్ళని మాకు అప్పగించు, మేము వాళ్ళని చంపేస్తాం అన్నారు. ఏంటి వీళ్ళు అడగడం ఏంటి, ఆయన అప్పగించడం ఏంటి, ఆయన అప్పగించినందుకు వీళ్ళు చంపేయడం ఏంటి? అంటే నరహత్య చెయ్యొద్దన్నది ఈయనే. నా మాట అర్థమవుతుందో లేదు? నరహత్య చేయడం అనే చిత్తము కాదు. ఇప్పుడు ఈ నరహత్య జరిగేలా పర్మిషన్ ఇచ్చింది చెప్పండి ఈయనే. ఇది అర్థమైనట్టుంది, అర్థమైనట్టుంది కదా అని చెప్తాను. నరహత్య చెయ్యొద్దన్నది ఈయనే, నరహత్య చేయమన్న వాళ్ళు అడిగినప్పుడు పర్మిషన్ ఇచ్చింది కూడా ఈయనే. అది ఎట్లా ఏంటంటే దేవుడు కొన్ని చూస్తాడు. ఏం చూస్తాడంటే, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి ఈ ద్వితీయోపదేశకాండ 26వ అధ్యాయం 15 నుంచి 18 వచనాల వరకు మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ ద్వితీయోపదేశకాండ 20 అధ్యాయం ఏముంటుందంటే, వారు ఘోరమైన దుష్కార్యాలు చేస్తుంటారు. వాళ్ళు నగ్న నృత్యాలు చేస్తుంటారు. వాళ్ళు మేళతాళాలు ఉంటాయి కదా నగ్నంగా, ఈ నగ్న నృత్యాలు చేస్తుంటారు, బొమ్మల ముందు డ్యాన్సులు వేస్తుంటారు, చంటి పిల్లల్ని బలిస్తుంటారు, వీళ్ళు ఎలా పడితే అలా తిరుగుతుంటారు. వీళ్ళ రకరకాల కార్యాలు ఇంకా మీకు అర్థం కావాలంటే ఆ ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 4-5 వచనాలు చూడండి. చంటి పిల్లల్ని చంపేస్తున్నారు మేళతాళాల్లో. అంటే సమాజానికి సీళ్ళ పీళ్ళ ఉన్నారు. ఎవరి ముందు? ఇశ్రాయేలు ముందు. ఈ ఇశ్రాయేలు ఏమంటారంటే, ప్రభువా వీళ్ళ చంటి పిల్లల్ని చంపుతున్నారు, అర్ధనగ్న నృత్యాలే కాదు నగ్నంగా డ్యాన్సులు వేస్తున్నారు, బలి నైవేద్యాలు ఇస్తున్నారు, రక్తము ఒలికిస్తున్నారు, ఇలాంటి జనాంగాన్ని మేము చంపేయాలనుకుంటున్నాం, నువ్వేమంటావంటే దేవుడు అన్నాడు చంపేయండి అన్నాడు. ఎందుకు ప్రభు అంటే కారణం ఒకే ఒకటి, ఇది ఆ కాలానికి సంబంధించిన సుమా.
ఆ కాలంలో దేవుడు ఎందుకు చెప్పాడంటే, ఎందుకు చంపేమని పర్మిషన్ ఇచ్చాడంటే ఒక విషయం అర్థమైందని. ఆ విషయం ఏంటో తెలుసా? వీళ్ళ వలన భవిష్యత్తుకి ప్రమాదం ఉందని దేవుడు ఏం చేశాడు చెప్పండి? ఆ చేదైన ఏర్లని కట్ చేసేయండి అన్నాడు. అంటే కొన్ని అనుభవాలు మనకిచ్చినప్పుడు ఆ అనుభవాల్లో మనకి ఏమర్థమవుతుందంటే, మరలా చెప్తున్నాను, కొన్ని కట్ చేసుకోవాల్సినవి ఉంటాయి, లేకపోతే మనల్ని చంపేస్తాయి. దేవుని చిత్తంలో ఇంకేం నేర్పిస్తాడంటే, ఇక్కడ వద్దన్నది మళ్ళీ ఆయనే చేయమన్నాడు. ఎందుకు ఇక్కడ వద్దన్నాడు, ఇక్కడ చేయమన్నాడు అంటే కారణం ఒకే ఒకటి, వీళ్ళ వలన భవిష్యత్తుకి ప్రమాదం ఉంది, అందుకు చంపేయమన్నాడు. ఇప్పుడు లెపర్సీ వ్యాధులు అవి వస్తుంటాయి కదండి, కుష్టి వ్యాధులు అవి చేతికి వచ్చిందనుకోండి, ఏలు కొత్త ఏలు కట్ చేసేయాలి, లేదా ఈ చెయ్యి అంతా తినేస్తుంది అది. ముక్కు వచ్చిందనుకోండి, ముక్కు ఏదో ముక్క తీసేయాలి, లేదా మొహం అంతా తినేస్తుంది అది. సమాజానికి చీడ లాంటిది ఏంటో తెలుసా? అదిగో ఆ భయంకరమైన మోయాబీలు, అమోనీలు, ఇశ్రాయేలుకి ఎదురు నిలబడిన ఆ తెగలు ప్రపంచ భవిష్యత్తుకు ప్రమాదం ఉన్నారు కనుక దేవుడు పర్మిషన్ ఇచ్చి కట్ చేసండి వీళ్ళని అన్నాడు. ఇది మీకు అర్థమైతే ఒక మాట నేను చెప్తున్నాను. సొదొమ గొమొర్రాని ఎందుకు చంపించేసావు ప్రభు అంటే, ఇప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది చెప్పండి. ఆయన చిత్తానికి చెప్పండి వ్యతిరేకంగా ఉన్నాడు. ఇప్పుడు మళ్ళీ మీకు డౌట్ అంటే, ఇప్పుడు ఆయన చిత్తానికి ఉంటే వ్యతిరేకంగా ఉంటే మమ్మల్ని చంపేస్తారంటారంటే, దేవుని పిల్లలుగా కాస్త మనసు ఎరిగితే వెంటనే చంపాడు, కానీ కొన్ని అనుభవాలు నేర్పిస్తాడు. ఆ అనుభవాల్లో సెట్ అయిపోతే సరే సరే, బాగా వినండి ముగించేస్తాను. ఆ అనుభవాల్లో సెట్ అయిపోతే సరే సరే, సెట్ అవ్వలేదనుకోండి, ఆ అనుభవాలు ఎన్ని చెప్పినా నీకు ఎక్కకపోతే తీసేస్తాడు. ఈ భవిష్యత్తులో అండి, ఇవి జ్యోతిషంలో చెప్పరు, నేను సీరియస్ చెప్తున్నాను. ఇవి భవిష్యత్తులో మనకు జరగబోయే మాట వింటే ఎలా ఉంటుంది, మాట వినకపోతే అలా ఉంటుంది. కష్టం కదండి, ఇబ్బంది కదండి. కష్టం అంటే నేను అడుగుతున్నాను, చిన్నపిల్లలకి జ్వరాలు వస్తాయి కదండి. జ్వరాలు వచ్చినప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్తాం మనం. ఆ హాస్పిటల్కి మనం తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏం చేస్తారండి? ఇంజక్షన్ గుచ్చేస్తాడు, సూది గుచ్చేస్తాడు. ఆ సూది గుచ్చేసినప్పుడు, సూది గుచ్చున్నప్పుడు ఆ పిల్ల ఏడుస్తుందని మనకు తెలుసా తెలియదా? తెలుసు. తెలిసిన దగ్గరుండి చేతుల్లోంచి డాక్టర్ పిల్లనిచ్చేది ఎవరినండి? ఎవరిస్తారండి? మనమే ఇస్తాం. ఎందుకు ఇస్తున్నాం చెప్పండి? ఆ సూది ముందు గుచ్చుకున్నప్పుడు బాధగా ఉన్నా,
ఆ బాధ తర్వాత మందు తన జీవితానికి మంచిది. కొన్ని గాయాలు మనకి ఎందుకు అనుమతిస్తాడంటే, నొప్పి వస్తుంది, ఇబ్బంది పడతాం, ఏడుస్తాం, సమస్యగా ఉంటుంది, తట్టుకోలేకపోతున్నాం అంటాం. కానీ దేవుడే అప్పగించేస్తాడు. ఎందుకు అప్పగించేస్తున్నావు ప్రభు అంటే, నీకు మందు పడాలి, అది మాటను సూది మందు పడాలి. అది పడ్డదనుకుంటే అన్నీ లైన్కి వచ్చేస్తాయి తెలుసా. ఇంకా నీకు బాగా అర్థం కావాలి, ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక ఇంట్లో మా చర్చిలో చెప్పిన ఎగ్జాంపుల్ అన్నీ మా కాకినాడ చర్చిలో పాస్టర్ గారు ఇంటికి వెళ్ళారట. చిన్నపిల్ల కూడా క్యాండిల్ చుట్టే ఆడుతున్నారట. ఈ కొవ్వొత్తి వెలుగుతాడు చూడండి, దాని చుట్టూ ఆడుతున్నారంట వీడు. పెద్ద ఆయనకి టెన్షన్ వచ్చేస్తుంది, అమ్మ తీయమ్మ, ఆడ కొవ్వొత్తి చుట్టూ ఆడతాడమ్మా, ఆడు ఏదో కాల్చుకుని మనల్ని కాల్చేసిలో ఉంటే ఏదో అంటే ఇచ్చేసిలో ఉన్నాడు తీయమ్మ అంటే, అప్పుడు వింటలేదు. ఏమవుతుంది పాస్టర్ గారు అంతే, ఏమదంటే ఆడు ఏదో కాల్చేసిలో ఉన్నాడు, అది అది టవలెట్టు తిరుగుతున్నాడు అక్కడ, ఆడు ఎదురు కాల్చి ఇద్దరు కాల్చేసిలో ఉన్నాడు, చదువు లేదు అసలు, చదువు కుర్రోడు, ఏం అవసరం అంటాడు. ఆడు దాని దేవుడికి వెళ్ళాడు సార్ అంటే, పాస్టర్ గారు ఆడు ఇంచో పాడుకున్నా ఆ చుట్టూ ఆడుకున్నా ఆ క్యాండిల్ దగ్గరికి వెళ్తలేదు, ఎందుకు వెళ్ళట్లేదు అని తర్వాత అడిగాడు వాళ్ళ అమ్మని. ఏం లేదు సార్, ఆడికి ముందు ఒకసారి కాలింది ఇంకెళ్ళడు అని చెప్పింది. కొన్నిసార్లు చెప్పండి, ఆ మొట్టికాయలు వేయడానికి మనల్ని ఇచ్చేస్తాడు అలాగా. ఎందుకు ప్రభు అంటే ఇంక మళ్ళీ వెళ్ళకూడదు నువ్వు, ఇంక అలాగ అంతే. ఇక మళ్ళీ అలా ప్రభువా నేను దెబ్బలు తినడం నీ చిత్తమంటే నీ చిత్తమే, ఈ రోదన నీ చిత్తం అంటే చిత్తమే, ఈ బాధలను అనుభవించడం నీ చిత్తం అంటే చిత్తమే. ఎందుకు ప్రభు అంటే నీకు ఒకసారి కాలితే కానీ నీకు అర్థమవుతుంది, మళ్ళీ మళ్ళీ చెప్పలేవు నీకు. కొన్నిసార్లు వ్యక్తిగతమైన జీవితంలో ఆయన పర్మిషన్ ఎలా ఇస్తాడు చెప్పనా? ఒకటి, బయలుపరచబడిన చిత్తంలో మనం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు కొన్ని కష్టాలు మనకు ఎదురొస్తాయి. అవి రోగాలుగా వస్తాయో, ఇబ్బందులుగా వస్తాయో, ఫైనాన్షియల్గా వస్తాయో, ఎలా వస్తాయో తెలీదు. ఆ వచ్చిన తర్వాత ఒక విషయం మనకు అర్థమవుతుంది, దేవా వీటి వలన ఏంటంటే నువ్వు పాఠాలు నేర్చుకుంటావు. కొన్నిసార్లు బలవంతంగా ప్రార్థన చేస్తాం, ప్రభువా నాకు ఏదోటి చెప్పే ప్రభువా, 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 ప్రభువా చెప్పే ప్రభువా అంటే చెప్పేస్తాడు ఆయన. వాడు ఎలాగా ప్రార్థన చేశాడు, ప్రభువా వాడు చక్కగా సంఘంలో పరిచయం చేస్తున్నాడు అండి, పది చక్కగా చదువుకునే చిన్నదో పెద్ద ఉద్యోగం చేస్తున్నాడు. వీడికి ఇక్కడ ఉద్యోగం నచ్చలేదు, అమెరికా వెళ్ళిపోవాలి ఇప్పుడు అర్జెంటుగా, అమెరికా వెళ్ళిపోవాలని పాస్పోర్ట్ రావాలి, పాస్పోర్ట్ రావాలి, వీసా రావాలి, పాస్పోర్ట్ రావాలి, వీసా రావాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు, పాస్పోర్ట్ రావాలని ప్రార్థన చేయండి పాస్టర్ గారు అంటే, పాస్టర్ గారు అనేవారు సేవలు ఉన్నా ఇక్కడ ఉండి ఏదో ఉద్యోగం చేసుకుని సగ్గా సంఘానికి అందుబాటులో ఉండంటే, లేదు పాస్టర్ గారు దేవుని చిత్తున్న అమెరికా వెళ్ళాలి, దేవుని చిత్తున్న అమెరికా వెళ్ళాలనగానే టక్మని పాస్పోర్ట్ వస్తుంది. పాస్పోర్ట్ ఎప్పుడైతే వచ్చేసిందో అందరిని చూసాను, ఇదిగో చూసారు దేవుడు నా ప్రార్థన ఎంత బాగా విన్నాడో, నాకు పాస్పోర్ట్ వస్తుంది అన్నాడు.
అమెరికా వెళ్ళిపోయాడు. 4 నెలలు గడిచిపోయింది. అక్కడి నుంచి ఫోన్ చేశాడు, పాస్టర్ గారు చాలా కష్టంగా ఉంది పాస్టర్ గారు, ప్రార్థన చేయని పాస్టర్ గారు, ఇండియా వాళ్ళు వచ్చేలా ఉంది, ఇండియా వచ్చేస్తాను పాస్టర్ గారు అంటున్నాడు. మరి నువ్వే కదరా దేవుని చిత్తం అన్నావు. దేవుని చిత్తం నువ్వు పరిచర్యల నుండి ఉద్యోగం చేసుకుంటూ అందుబాటులో ఉండడం దేవుని చిత్తం. ఇప్పుడు నువ్వు దేవుని చిత్తం ఏమనుకున్నావు? అమెరికా పోవడమే దేవుని చిత్తం అనుకున్నావు. అక్కడ పోయాక ఏమైంది? బెరుసు కొట్టింది. ఆ బెరుసు కొట్టే నీకు అర్థమైంది ఇది దేవుని చిత్తం కాదు. ఇప్పుడు ఇది కాలింది, క్యాండిల్ కాలినట్టు. ఇప్పుడు వెనక్కి వచ్చేటట్టు కొన్నిసార్లు వదులుతాడు, వద్దురా అని చెబుతాడు. వద్దు నాకు ఆలే కావాలి, ఆలే కావాలి, ఆలే కావాలంటే ఎల్లు అంటాడు. ఒరే అలా వెళ్ళకరా అంటాడు. వెళ్తాను వెళ్తాను వెళ్తాను, ఎల్లు, కాలిపోతే వచ్చేది వెనక్కి అంతే. ఇది వద్దు, ఇది వద్దు అని దేవుడు చెప్తాడు. ఇదిగో బయలుపరచబడిన చిత్తంలో చెప్పేశాడు. ఇదిగో వ్యాపారాలు ఎలా ఉండాలి, వివాహాలు ఎలా ఉండాలి, మాటలు ఎలా ఉండాలి, కార్యాలు ఎలా ఉండాలి, నిర్ణయాలు ఎలా ఉండాలి, చూపులు ఎలా ఉండాలి, ఇవన్నీ ఉండాలి. ప్రభువా ఆ చెప్పినా కానీ ఇంత బయలుపరిచిన ప్రభువా ఒక్కసారి మరి ఎలా ఉంటుందో ఒక్కసారి నాకు పర్మిషన్ ఇవ్వు ప్రభు అంటే అడిగి అడిగితే ఎల్లు అంటాడు అంతే. కాలిపోద్ది, మూతి కాలిపోద్ది, వచ్చేద్దాం అంతే. ఏదో జరిగిపోతే వచ్చేద్దాం అంటే దేవుడు అనుమతిస్తాడంటే ఇస్తాడు. ఈ సారమంతా మీకు చెప్పి నేను ముగిస్తున్నాను. దీని వెనకాల దేవుని చిత్తం ఏంటంటే, ఇదిగో ఒక తెలియని ఒక చిత్తం ఉంది, అది ఎప్పటికీ తెలదు. తెలిసిన ఒక చిత్తం ఉంది, అది బైబిల్లో ఉంది. ఆ తెలిసిన దాంట్లో నువ్వు ఎలా నడవాలో చెప్పింది. ఆ వ్యక్తిగతంగా ఇంకా ఇంటర్నల్గా నువ్వు వెళ్ళిపోతే నీకు పరిస్థితులు అర్థమవుతుంటే ఎలా వెళ్ళాలో, అది వద్దు అని దేవుని వాక్యం చెప్తున్నాడు. ఇంకా వెళతానంటే వెళ్ళంటాడు. ఆ వెళ్ళిన తర్వాత మొట్టుకెళ్ళి పడిపోయిన తర్వాత పాఠాలు నేర్చేసుకుంటాం, వెనక్కి వచ్చేస్తాం. ఇప్పుడు మనకు అర్థమవుద్ది, ప్రభువా నీ వాక్యం చెప్పినట్టే నడుస్తాను ప్రభువా. ఇది నీకు అర్థమైతే ఇక మళ్ళీ మళ్ళీ ఎవరు నడకు, మీకు వందిస్తాను, రేపు ఏం జరుగుతుందో చెప్పండి అంటే ఆడు తలకాయ ఆడేం చెప్తాడు? మీకు వచ్చే నెలలో మీకు ఇదిగో నా రెక్కల కష్టాన్ని ఇస్తాను, వచ్చే నెలలో ఏం జరుగుతుందంటే వాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళు ఏం చెప్పలేరు. దేవుడు చెప్పాల్సిందంతా చెప్పండి, బైబిల్లో చెప్పేశాడు. నాకు ఇంకా వ్యక్తిగతంగా తెలియాలంటే ఆయన సర్వశక్తంలో కొన్ని ఉన్నాయి, ఎప్పటికీ చెప్పడు. నేను అడుగుతున్నానండి, నేను తెల్లవార్లు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా, ఎంత ఉపవాసం ఉన్నా, ప్రభువా నేను ఎప్పుడు చచ్చిపోతున్నా నాకు డేట్ చెప్పంటే చెప్తాడా? ప్రపంచంలో ఏ పాస్టర్ కూడా చెప్పలేడు. మళ్ళీ చెప్తున్నాను, అది ఎప్పటికీ తెలియదు. నా బిడ్డ ఎంతకాలం బతుకుతుందో నాకు చెప్పు ప్రభు అంటే చెప్తాడా? చెప్పడు. ప్రభువా ఇదిగో ఇంకా నాకు తెలియాల్సిన రహస్యం ఉంది, ఆ రెండో రాకడ ఎప్పుడు చదువుతో చెప్పంటే చెప్తాడా? చెప్పడు.
కొన్ని సర్వచిత్తంలో ఉన్నాయి, నువ్వెంత ప్రార్థన చేసి చెప్పు, నువ్వు ఎప్పుడు చచ్చిపోతావు చెప్పడు, రేపు ఏం జరగబోతుంది చెప్పడు, ఏమి చెప్పడు. మరి ఏం చెప్తావు ప్రభు అంటే, ఇలా ఉంటే నాకు ఇష్టం, ఇలా ఉంటే నాకు ఇష్టం లేదు, ఇది చెప్తాను, అది 66 పుస్తకాలు చెప్పాను, అది పాటిస్తూ ముందుకెళ్ళిపో. అది కూడా నీకు ఎక్కట్లేదు, దాన్ని దాటి కొంచెం ముందుకెళ్ళాలనుకుంటున్నావా, ఎల్లు, 2 మొటికాయలు పడతాయి, కాలుతుంది, వెనక్కి వచ్చేస్తావు, సినిమా అర్థమైపోద్ది, మళ్ళీ ఇందులో నడిసే అంటాడు. ఈ 6 రోజులు విన్నాక ఆ పాఠాలన్నీ చెప్పారుగా, అన్నయ్యలందరూ చెప్పారు, తమ్ముళ్ళందరూ చెప్పారు. ఇవన్నీ దేవుని చిత్తం ఏంటి? కాపురాలు ఎలా ఉండాలి, వ్యక్తిగతంగా ఎలా ఉండాలి, బాప్టిజాలు ఎలా ఉండాలి, సంఘంలో ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా పెంచాలి, పిల్లల నటనలు ఎలా ఉంటాయి, ఇవన్నీ చెప్పారు. ఈ బయలుపరచబడిన చిత్తాలు ఇవి పాటించుకుంటూ అలా వెళ్ళిపోయారు అనుకోండి, వెనకాల బ్లెస్ చేసుకుంటూ వస్తాడు, దీవించుకుంటూ. ఇవేమీ పాటించకుండా మంచి జరగాలి, చెడు జరగాలి, శాంతి హోమాలు, పూజలు, పునస్కారాలు, శాంతి నైవేద్యాలు ఏ చేస్తున్నారు అనుకోండి, ఎల్లనిస్తాడు, ఓ రోజు కాలిపోద్ది, వెనక్కి వచ్చేస్తారు. ఈ 6 రోజులు సెమినార్లో నేర్చుకున్నది ఏం చేయాలంటే పాటించండి. ఇంక కొత్తగా మీకు ఏం చెప్పడు దేవుడు, పాటించండి. ఈ చెప్పింది పాటించండి. ప్రభువా మాకు ఏం చెప్తావు ప్రభు అంటే, చెప్పాల్సిందంతా బైబిల్లో చెప్పాను, బోధించాల్సిన జొతిస్యాలు నమ్మకండి, వాళ్ళకి ఏం తెలియదు. మాంత్రికుల దగ్గరికి వెళ్ళకండి, వాళ్ళకి ఏమీ తెలియదు. ఆ అలవాట్లు పోక అవే అలవాట్లు పాస్టర్ గారి దగ్గరికి వచ్చి మాకు ఏం జరుగుతుందో చెప్పండి అని అడగండి, వాళ్ళకి ఏమీ తెలియదు. తెలిసిందల్లా ఒక్కరికి, ఎవరికి చెప్పండి, రేపేం జరుగుతుందో నీకు తెలియదు, నాకు తెలుసు. ఇలా వెళితే నీకు మంచిది కాదో కాదు, అవునో కాదో నాకు తెలుసు. నేను ఎలా తిప్పాలన్నా ఎలా తిప్పాలన్నా నా చేతుల్లో. నువ్వు నాకు సరెండర్ అయిపోతే, నువ్వు నన్ను ఒప్పుకుని నా చిత్తానికి లోబడితే, రాజుల హృదయాల్ని నీటి కాలువల్లో తిప్పేసిన నేను నీ భవిష్యత్తును కూడా ఎలా కావాలో అలా చెప్పండి తిప్పేస్తాను. అందుకే నేను ఇందాక ఎగ్జాంపుల్ చెప్పిన నా అనుభవం నాకు అనిపించింది చెప్తున్నాను. ఇది ఎప్పుడో జరిగిపోయినట్టుందిరా అంటే నా అనుభవమే, నేను ఇది నమ్మండి అని చెప్పట్లేదు. ఇది ఎప్పుడో జరిగిపోయినట్టుందంటే బహుశా రీల్ వెనక్కి తిప్పి ఇలా తిప్పేసాడేమో అనిపిస్తుంది నాకు. ఏమో మరి ఏం జరిగిందో నాకు తెలియదు, అది వ్యక్తిగతమైన ఎక్స్పీరియన్స్ తప్ప. ఏమో ఆయన చిత్తం ఎలా నరిగిస్తున్నాడో, ఏం నేర్పించడానికి తీసుకెళ్ళాడో, ఏం జరిగిందో మనకు తెలియదు. భవిష్యత్తు మారుతుందా మారదా, ఉన్న విషయాలు వెనక్కి తీసుకెళ్తాడు ముందు, ఇవన్నీ నాకు తెలియదు, నాకు కన్ఫర్మ్ చేయలేను. కానీ ఒక విషయం అయితే నేను చెప్పగలను, ఆయన చిత్తంలో ఏదైనా చెప్పండి చేయగలడు. ఇప్పుడు ఇలా కీడు జరుగుతున్నట్టు ఉంటుంది, ఆ కీడుని యోసేపుకు మేలుగా మార్చేశాడు. ఇప్పుడు నష్టం జరుగుతున్నట్టుగానే ఉంటుంది, ఆ నష్టమే రేపు పొద్దున్న నీకు గొప్ప ప్రతిఫలం ఇవ్వడానికి ఉంటుంది. ఏదో అయిపోయింది ఇంక అంతమైపోయినట్టు ఉంటుంది, కానీ అది ప్రారంభం విజయానికి అన్నట్టు తర్వాత ఆయనకు అర్థం, ఆయన మనకు చెప్తుంటాడు. ఇది ఎలా ప్రభు అంటే ఆయన ఒకటే చెప్పాడు, రేపేం జరుగుతుందో నీకు అనవసరం, రేపేం జరగబోతుందో చేతుల్లో పెట్టుకున్న వాడే నీకు ముఖ్యం. నువ్వు ఆయన వైపు చూడు, రేపేం జరగబోతుందన్న చూడుకో, నువ్వు ఆయన వైపు చూసి ఆయన అడుగుజాడలను నడిచి వెళ్ళిపో, నీ భవిష్యత్తును దీవిస్తాడు.
బైబిల్ అంతటిని పిండితే, ప్రభువా నాకు ఎలా నడవాలో, ఎలా ఫాలో అవ్వాలో నాకు ఒక్క మాటలో చెప్పంటే ఒకే మాట చెప్పేశాడు. నా సర్వచిత్తంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఒక పర్సనాలిటీ ఉంది, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. పేతురు గారు అంటాడు, ఆయన అడుగు జాడలు వెళ్ళిపో అన్నాడు. అంతే, ఆయన అడుగు జాడలు వెనకాల నడుచుకుంటూ వెళ్ళిపో. ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ఉండాలో ఆయన అడుగు జాడలంతా ఆయన వెంబడించి వెళ్ళిపో. ఆయన వెంబడిస్తూ వెళ్ళిపోతే నీ నిత్యత్వానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. నువ్వు ఎక్కడ బాగుంటావు చెప్పండి, అక్కడ బాగుంటావు. నీ జీవితం నెమ్మది కలిగి నీ దినముల్లో నువ్వు చక్కటి సమాధానం చూస్తావు. రేపు నుంచి మేము ఏం చేయాలంటే 66 పుస్తకాల్లో బయలుపరచబడిన చిత్తం ఉంది, తెలుసుకోండి. రేపు ఎర్ర బస్సు వస్తుందా, తెల్ల బస్సు వస్తుందా అంటే ఏ బస్సు వస్తుంది చెప్పదు, కానీ బస్సు వస్తుంది మొత్తం మీద ఎక్కువ వచ్చింది అంతే. ఇంకా అలాంటి చెప్పడండి, సిల్లీ థింగ్స్ అవన్నీ. బస్సు వస్తుందా, లారీ వస్తుందా అలాంటి చెప్పడు. సర్వాధికారుడైన దేవుడు బస్సు వస్తుందా, ఆటో వస్తుందా చెప్తాడా? నేను చెప్పింది అని చెప్తున్నా, ప్రయాణంలో జాగ్రత్త అని చెప్పాడు అంతే. అంతవరకు చెప్తాడు ఆయన. బార్డర్స్ చెప్తాడు, ప్రతి చిల్లి విషయాలని చెప్పడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పండి, ఆ రోజుల్లో మనకి ఏం చెప్పాడు? కాపురాలు ఎలా ఉండాలి చెప్పాడు, వ్యక్తిగతంగా సక్సెస్ ఎలా ఉండాలి చెప్పాడు, బాప్టిజాలు ఎలా ఉండాలి చెప్పాడు, బోధకులు ఎలా ఉండాలి చెప్పాడు, పిల్లలు ఎలా ఉండాలి చెప్పాడు, జీవితాలు ఎలా కట్టుకోవాలి చెప్పాడు. ఒకటా రెండా ఆ రోజులు కొన్ని పదులు పదులు పాఠాలు చెప్పాడు. ఇవి పాటించండి, దేవుడు మీ భవిష్యత్తుని వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.